Hello friends, welcome to my YouTube channel Dharma's World. Friends, ఏపీలో మరి ముఖ్యంగా పాఠశాల విద్యా విధానంలో అనేక మార్పులు రాబోతూ ఉన్నాయి. ఇంతకుముందు ఏదైతే గవర్నమెంట్ ఇవ్వడం జరిగిందో వన్ వన్ సెవెన్ జీవో, దాన్ని రద్దు చేయడానికి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే దాంట్లో సమూల మార్పులు చేస్తూ సవరణ జీవో కూడా ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఈ జీవో వలన ఇప్పటికే స్టూడెంట్ టీచర్ టీచర్ రేషియో వలన టీచర్ పోస్టులు కోల్పోవడం జరిగింది. టీచర్ పోస్టుల సంఖ్య తగ్గిపోయింది. అందులో ముఖ్యంగా ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం ఇంతకు ముందు ఉండేవి, కానీ దీనివలన ఓన్లీ ఒక ఇంగ్లీష్ మీడియం మాత్రమే రావడం జరిగింది. దీనివలన టీచర్ పోస్టులు సగానికి పైగా తగ్గిపోవడం జరిగింది. ఆ విధంగా నిరుద్యోగులు కూడా నష్టపోయారు. ఇప్పుడు ఈ జీవోను రద్దు చేయడం జరుగుతూ ఉంది. దీంతో అంతేకాకుండా ముఖ్యంగా ఈ జీవో వలననే మనం చూసినట్లయితే మూడు నాలుగు ఐదు తరగతుల వాళ్ళు మరి హై స్కూల్స్కి రావడం జరిగింది. ఇక వచ్చే సంవత్సరం నుంచి మూడు నాలుగు తరగతి వాళ్ళు యథావిధిగా ప్రైమరీ స్కూల్కే వెళ్ళిపోవడం జరుగుద్ది అనమాట. కాబట్టి చాలా చేంజెస్ అనేవి రావడం జరుగుద్ది. అలాగే టీచర్ పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇకపోతే టీచర్ స్టూడెంట్ టీచర్ రేషియో కూడా మరి తగ్గే అవకాశం ఉంది. దానివల్ల పోస్టులు టీచర్ పోస్టుల సంఖ్య పెరుగుతుంది. ఇక పాఠశాల విద్యలో విధ్వంసం సృష్టించిన జీవో వన్ వన్ సెవెన్ రద్దు చేసి కొత్త విధానాన్ని తీసుకొచ్చేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందుకోసం జోనల్ స్థాయి అధికారులకు శిక్షణ ఇచ్చేందుకు కార్యశాలలు కూడా నిర్వహించనుంది. ఇక వాటిలో సిబ్బంది నుంచి సూచనలు, సలహాలు స్వీకరించనుంది. కొత్త విధానం అమలుకు క్షేత్రస్థాయిలో ఎలాంటి చర్యలు తీసుకోవాలో విద్యాశాఖ వెల్లడిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు పదకొండు ప్రాంతాల్లో కార్యశాలలు నిర్వహించనుంది. వీటిని వీటికి కలెక్టర్లు, అలాగే జడ్పీ సీఈఓలు, స్త్రీ శిశు సంక్షేమ శాఖ పీడీలు హాజరు కావాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్ ఆదేశాలు ఇచ్చారు. వాస్తవ విద్యార్థుల సంఖ్యను లెక్కించేందుకు తనిఖీలు చేయనున్నారు. జోనల్ స్థాయిలో ఉపాధ్యాయ సంఘాలు మరి దీనికి సంబంధించి అనేక విన్నపాలు కూడా చేయడం జరిగింది. అంటే స్టూడెంట్ టీచర్ రేషియోని బట్టి మరి పాఠశాలకి టీచర్ల సంఖ్య అనేది కేటాయించబడుతుంది. వచ్చే ఏప్రిల్లో జరగబోయే ఈ ట్రాన్స్ఫర్స్లో భాగంగా ఈ యొక్క కార్యక్రమాలు అనేవి చేయడం జరుగుతుంది. కాబట్టి దానికి ట్రాన్స్ఫర్స్ కంటే ముందే వాస్తవంగా ఏ ప్రతి స్కూల్లో కూడా వాస్తవంగా ఎంత ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, బోగస్ ఎన్రోల్మెంట్ ఏమైనా ఉందా అనేది చెక్ చేయడానికి దీనికి బృందాలను కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. కాబట్టి ఫ్రెండ్స్, చాలా మార్పులు వస్తాయి. ఇక టీచర్ పోస్టుల సంఖ్య పెరుగుతుంది. నిరుద్యోగులకి డిఎస్సిలో పోస్టుల సంఖ్య పెరిగే అవకాశం కూడా ఉంది. Thank
friends, next వీడియోలో ఈ జీవో వన్ వన్ సెవెన్లో ఉన్న పూర్తి వివరాలు తెలియజేయడం జరుగుద్ది. ఈ వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.